జస్టిస్ మన విశ్వబ్రాహ్మణుల చాలా తక్కువగా ఉండే, మొట్టమొదటిగా మనం జస్టిస్ చంద్రకుమార్ సార్ గారే అయ్యారు కాబట్టి వారికి మన అందరి తరపున ప్రత్యేకమైన అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారిని రెండు నిమిషాలు తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
సభకు నమస్కారము. సభాధ్యక్షులు కృష్ణమాచారి గారు, రాలిబండ విష్ణాచారు, తాటికొండ శ్రీరాములాచారి అందరికి కూడా నమస్కారాలు. ఆత్మబంధువులారా, విశ్వకర్మ జాతి యొక్క గొప్పతనం వాస్తవంగా చెప్పాలంటే వేదాల నుంచే ప్రస్తావించబడింది. మధ్యలో విశ్వగురు ఎవరు, నిజమైన బ్రాహ్మణులు ఎవరు, లేదా వివాహాలు చేసే అర్హత ఎవరికి ఉన్నది అనేటువంటి ఒక చర్చలు చాలా వచ్చినప్పుడు చిత్తూరు జిల్లా అదాలత్ కోర్టు చాలా స్పష్టంగా తీర్పు చెప్పింది, ఎవరు నిజమైన బ్రాహ్మణులు, ఎవరికి పెళ్లి చేసే అధికారం ఉందని చెప్పేసి. వేదాల్లోనే విశ్వకర్మ గురించినటువంటి ప్రస్తావన మనకు చాలా చోట్ల కనబడుతున్నది. దీనిలో ఒక చిన్న విషయం ఏంటంటే, అసలు ఈ సమాజానికి మొట్టమొదటి ఇంజనీర్స్, శాస్త్రజ్ఞులు విశ్వకర్మలు. ఒక రైతు వ్యవసాయం చేసి దున్నాలంటే నాగలి కావాలా, ఆ నాగలి ఇచ్చింది విశ్వకర్మల వాళ్ళు. నాగలి వల్ల భూమిలో దున్నిపోవాలంటే కర్రు కావాలా, కర్రు కర్రు లేకపోతే కూడా సరిగా దున్నలేరు. మరి ఆ కర్రు ఇచ్చినటువంటిది ఆ విశ్వకర్మలు. మరి ఒక పెళ్లి చేసుకోవాలా, మంగళసూత్రం కావాలా, మెడలో ఆభరణాలు కావాలంటే ఆభరణాలు ఇచ్చింది సమాజానికి విశ్వకర్మలు. అంటే ఒక మనిషి ఇవాళ చేనేత కార్మికులు బట్టలు తయారు చేయాలంటే ఒక చక్రం కావాలా, లేకపోతే మరొకటి కావాలా అంటే ఆ యొక్క పరికరాలన్నీ సమాజాన్ని ముందుకు తీసుకుపోవడానికి, సమాజంలో ఒక నాగరికత రావడానికి, సమాజంలో అభివృద్ధి చెందడానికి మూల పురుషులు, మూల శాస్త్రజ్ఞులు విశ్వకర్మలు అనేటువంటి ఒక విషయాన్ని. మరి వీళ్ళ ప్రజ్ఞ మనకు బ్రహ్మంగారి బోధనల లోపల కనబడుతుంది. ఆధ్యాత్మిక రంగంలో కానీ ఈ యొక్క జీవిత కాలంలోనే పరమాత్మను చేరుకోవడానికి దారి ఏంటిదో అనేటువంటిది మనకు బ్రహ్మంగారు సూచించడం జరిగింది. అటువంటి ఆధ్యాత్మిక మార్గాన్ని ప్రపంచమంతా అనుసరించేటటువంటి పద్ధతి. కానీ అనేక కారణాల వల్ల ఈ జాతులు కొంచెం వెనుకబడిపోయినాయి. అనేక కారణాలు. ప్రధాన కారణం ఏంటంటే నా దృష్టి లోపల సైంటిఫిక్ డెవలప్మెంట్ అనేది వచ్చినప్పుడు ఆ డెవలప్మెంట్ ప్రకారంగా అభివృద్ధి అనేది జరిగేటప్పుడు ఈ అభివృద్ధితోటి ఎవరు ఇబ్బంది పడతారో వాళ్ళని మనం ప్రభుత్వాలు గుర్తించకపోవడం.
ఇవాళ పెద్ద పెద్ద కట్టె మిషన్లు వచ్చినాయి, దాని తర్వాత పెద్ద పెద్ద ఫర్నిచర్ షాపులు వస్తున్నాయి. మరి నువ్వు ఫర్నిచర్ షాపులు పెట్టుకోవడానికి పర్మిషన్స్ ఇస్తున్నప్పుడు, ఇంత పెద్ద పెద్ద మాల్స్ వస్తున్నప్పుడు, ఎవరో గుజరాతీ వాళ్ళు లేదా ఇంకెవరో కులం వాళ్ళు వచ్చేసి ఇంత పెద్ద పెద్ద ఫర్నిచర్ షాపులు పెట్టి వాళ్ళు వడ్రంగి పని చేసేటప్పుడు మరి దానివల్ల ఎంతమంది ఇవాళ అనాథలైపోతారు, ఎంతమంది వృత్తులు కోల్పోతారు అని ప్రభుత్వంలో పెద్దలు ఆలోచించాల్సింది ఉన్నది. మరి అదేవిధంగా ఇవాళ పెద్ద పెద్ద బంగారం షాప్ మాల్స్ వస్తున్నాయి, పెద్ద పెద్ద షాప్స్ అన్నీ రెడీమేడ్, ప్రతి ఒక్కటి రెడీమేడ్ కొనుక్కునే పరిస్థితి. మరి ఎవరు పెడుతున్నారు, ఎవరు లైసెన్స్ ఇస్తున్నారు, ఎవరికి పర్మిషన్ ఇవ్వాలా ఇవ్వాలా ఇవ్వద్దా? ఈ యొక్క పెద్ద బంగారం మాల్స్కు నాలుగు మాల్స్కు పది మాల్స్కు ఇవాళ నెల్లూరులో, ప్రతి కరీంనగర్లో, ఇవాళ నిజామాబాద్లో ప్రతి చోట ఇవాళ పెద్ద పెద్ద బంగారం మాల్స్ వస్తున్నాయి. మరి ఎంతమంది వృత్తులు కోల్పోతారు, ఎంతమంది పనులు కోల్పోతారు? ఈ ఆలోచన అనేటటువంటి ప్రభుత్వాలు చేయకపోవడం వల్ల ఇవాళ మనకి ఈ పరిస్థితి అనేది ఏర్పడుతున్నది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే నా దృష్టిలో రాజకీయంగా మన వాళ్ళు ముందుకు పో పోలేకపోవడం కూడా ఒక ప్రధాన కారణం. ఒక నలుగురు ఎమ్మెల్యేలో ఉంటే, ఒక ఎంపీ కనుక మనకు ఉంటే, ఒక నాలుగు మున్సిపల్ కార్పొరేషన్లో, ఒక మున్సిపల్ ఒక రెండు మున్సిపాలిటీలో మన చేతిలో కనుక ఉంటే ఇవాళ ఈ పరిస్థితి ఉండదు. అరే ఎవరిని బలిస్తారయ్యా అంటే పెద్ద పుల్ని ఎప్పుడు బలివ్వరు, సింహాన్ని బలివ్వరు, మేకని బలిస్తారు, కోడిని బలిస్తారు. ఎందుకంటే బలహీనంగా ఉంటాయి. మనకు శక్తి లేకపోతే, మనకు బలం లేకపోతే, మన శక్తిని, మన జ్ఞానాన్ని, మన డబ్బును, మన సంపదను ఒక సరి అయిన పద్ధతిలో మనం ఉపయోగించకపోతే బలహీన పడతాం. మీరంత జ్ఞానవంతులు లేరు, మీరంత తెలివి గల వాళ్ళు లేరు, మీకున్నంత విజ్ఞానం ఇంకెవరికి లేదు సమాజం లోపల, మీకున్నంత నీతి నిజాయితీ కూడా మన నాయకులకు ఉన్నంత వేరే వాళ్ళకి లేదు. కానీ ఇన్ని ఉండి మనం వెనకబడిపోతున్నాం. ఎందుకు అంటే ఒకటే ఒకటి నా దృష్టిలో ధైర్యం లేదు, ధైర్యం లేదు. నాలుగు పైసలు జేబులు ఉన్న వాళ్ళకు ధైర్యం లేదు అనేటటువంటిదే నేను ప్రధానంగా చెప్పదలుచుకున్నా. మీరు ధైర్యంగా నలుగురు ముందుకు రండి, ఒక నలుగురిని ఏతుందో మన సంఘాన్ని ముందుకు తీసుకొని పోయినట్లయితే బలం ఉన్నోడు చెప్తే ఎవడైనా ఆగుతాడు. కొన్ని ఒక జడ్జిగా, హైకోర్టు జడ్జిగా ఉన్నప్పుడు ఒక ఆర్డర్ పాస్ చేస్తే ఎవడైనా ఒప్పుకుంటాడు. రోడ్డు మీద నిల్చుంటే ఒక ఆర్డర్ చెప్తే ఎవరు ఒప్పుకుంటారు? ఇవాళ మా నాన్న అమ్మ వాళ్ళ యొక్క దయ వల్ల, వాళ్ళ కష్టం వల్ల, వాళ్ళు అనేక రకాల ఇబ్బందులు పడి ఒక చిన్న కుటుంబంకి వచ్చిన తర్వాత కూడా నన్ను చదివించి ఇవాళ హైకోర్టు జడ్జి చేసినారంటే మా అమ్మ నాన్న పాదాలకు, మా గురువుల యొక్క పాదాలకు నమస్కారాలు.
మన రెండే విషయాలు మీతో చెప్పేటి దానిలో ఒకటి, మీ పిల్లల్ని బాగా చదివించండి. కష్టం కానీ నిష్టం కానీ అప్పులు కానీ ఏమన్నా కానీ పనులు ఉండని పనులు లేకపోని పిల్లల్ని చదివించడం అనేది ఆపద్దు. మీకు ఎవరికైనా ఇబ్బంది ఉంటే మమ్మల్ని కూడా కన్సల్ట్ చేయండి, ఏదో రకంగా మీకు సాయం చేసే ప్రయత్నం మేము చేస్తాం తప్పనిసరి. మొదలు పిల్లల్ని బాగా చదివించండి. రెండవది, ఈ డిమాండ్లన్నీ చూసినా చాలా మంచి డిమాండ్స్ ఉన్నాయి, చక్కటి డిమాండ్స్ ఉన్నాయి. మన కార్పొరేషన్లు మనకు రావాలా, మనం కూడా పెద్ద పెద్ద కోఆపరేటివ్ సొసైటీల ద్వారా పెద్ద పెద్ద మాల్స్ పెట్టేటటువంటి ఒక విధంగా గవర్నమెంట్ నుంచి లోన్లు తీసుకొని, బ్యాంకుల నుంచి లోన్ తీసుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలా. ఫస్ట్ పిల్లల్ని చదివించుకోవాలా, రెండు ఆర్థికంగా మరి అభివృద్ధి చెందాలా. మీరు ఈ ఆర్థికంగా అభివృద్ధి చెంది ఆధ్యాత్మికంగా కూడా మన అభివృద్ధి కనుక చెందినట్లయితే ఒక పద్ధతిగా, ఒక నీతిగా, ఒక నిజాయితీగా, ఒక మంచి పేరు, ఒక ప్రేమ, ఒక అభిమానం, వీళ్ళు మంచి వాళ్ళు అనేటటువంటిది కూడా సమాజంలో మీరు తీసుకొని వచ్చినట్లయితే తప్పనిసరి మనం ముందుకు పోతామని చెప్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.